పరమేశ్వర స్వామి ఆశీస్సులతో గండు ఈశ్వర్ గారు ముల్లపాడు గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా కమాండ్. చంటన్న గారు గిద్దలూరు, గిద్దలూరు టౌన్, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పదిహేడవ జతగా పద్దెనిమిదవ జత వారు బయలుదేరి రావాలా. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నిమిషం పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. పదమూడు రౌండ్లు పూర్తి చేసి ఒక్కడుగు దూరాన్ని లాగితే రెండు వేల రూపాయలు కన్సలేషన్ బహుమతి. షేక్ జబీ గారు సింగవరం వారు. పద్దెనిమిదవ జత వారు బయలుదేరి రావాలా. లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో జీసీడీ బుల్స్ గొంగలి చంద్ర గారు పుచ్చకాయలమడ గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా వారి జత బయలుదేరి రావాలా. పంతొమ్మిది సిద్ధంగా ఉండాలా. మంచి కాంపిటీషన్ లోనే కాంపిటీషన్ జత ఎక్కడికి వెళ్ళినా కూడా మొదటి రెండు బహుమతులు సాధిస్తూ వస్తున్నటువంటి జత. మరి వారి యొక్క చిరునామా శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్ద కొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాల. మంచి కాంపిటీషన్ జత. పద్దెనిమిదవ జత వారు బయలుదేరి రావాల. జీసీడీ బుల్స్ గొంగల్ చంద్ర వారి జత బయలుదేరి రావాలా. ఆహా, రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిదవ స్థానానికి కూడా పది సెకండ్లు వెనకంజలోనే ఉన్నాయి. గండు ఈశ్వర్ గారు ముల్లపాడు అండ్ కంబైండ్ చంద్రన్న గారు గిద్దలూరు వారి జత పోటీలో ఉన్నాయి. పద్దెనిమిదవ జత వారు బయలుదేరాల, పంతొమ్మిది సిద్ధంగా ఉండాలా. పద్దెనిమిదవ జత వారు బయలుదేరాల బాబు, మా దగ్గర లైట్లు కూడా లేవు, మరి త్వరగా రావాలా. ఆ మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తొమ్మిదవ స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. బాబు పద్దెనిమిదవ జత వారు వచ్చి కాడి కట్టాలా, మా దగ్గర లైట్లు కూడా లేవు, ముందే తెలియజేస్తున్నాం. పద్దెనిమిదవ జత వారు బయలుదేరాలా. మీరు ఎంత లేట్ చేస్తే ప్రైజ్ మనీ కూడా అంత లేట్ అవుతుంది. ప్రైజ్ మనీ వాళ్ళు ఇంటికి పోతే అంతే, ఇంకా రేపే మళ్ళా.
చల్లగా తగులుతుంది.
ఆ ఆహాహా
ఆవు సాంపేట అర్ధురం బంగారు పెట్టినామన్నారు. అంత భక్తులు తెస్తారు అంత వస్తుంది ఎవరని కావున విగ్రహాన్ని కూడా అమ్ముతుంటున్నారు.
ఆ
సాంపేట ఆవు అంతకు
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తొమ్మిదవ స్థానానికి ఐదు సెకండ్లు మాత్రమే వెనకంజలో ఉన్నాయి. గండు ఈశ్వర్ గారు ముండ్లపాడు అండ్ కంబైండ్ చంటన్న గారి గిద్దలూరు వారి జత పోటీలో ఉన్నాయి. పద్దెనిమిదవ జత వారు బయలుదేరి రావాలా? ఆ
అంత భక్తుల పేరు చెప్తారు. దాంట్లో తినాలి ఓడిపోతావు అన్నారు.
ఆ ఆహాహా ఆ ఆహాహా.
పొద్దున్న లేటే లేకుంటే ఎలకల్లా అయిపోవాలా.
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానానికి నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఏడవ స్థానానికి ఐదు సెకండ్లు మాత్రమే వెనకంజలో ఉన్నాయి. ఆ పద్దెనిమిదవ జత వారు వచ్చి కాడిగట్టల గొంగలి చంద్ర గారు పుచ్చకాయల మడ వారి జత కాడిగడ్డలో వచ్చి పంతొమ్మిది సిద్ధంగా ఉండాల. మంచి కాంపిటీషన్ లోనే కాంపిటీషన్ జత మరి రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో ఎడ్ల జత యజమాని ఇదే కోర్టు ప్రాంగణంలో మొదటి బహుమతి సాధించినటువంటి జత యజమాని.
ఆవు పోయినది లాస్ట్ ఐదు వేలు
ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి నిమిషం ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. దండు ఈశ్వర్ గారు ముళ్ళపాడు అండ్ కంబైండ్ చంటన్న గారు గిద్దలూరు వారి జత పోటీలో ఉన్నాయి.
లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి బంగారు ఇవి నాలుగు గాజులపేట రమణ. ఓహో ఇవిలే పొద్దు ఎర్రవి మా సుధాకర్ వేపల్లివి.
పద్దెనిమిదవ జత వారు వచ్చి కాడిగడ్డల దొంగలి చంద్ర గారు పుచ్చగలమాడ గ్రామం పత్తికొండ మండలం కర్నూలు జిల్లా వారి జత బయలుదేరావాలా. పంతొమ్మిది సిద్ధంగా ఉండాలా. జత అయిపోయిన వెంటనే జత సిద్ధంగా ఉండాలా.
ఆ! ఆహా! ఆ! ఆ! ఆహాహా!
C B L Ongole
ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి పదహైదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
సిబిఎల్ C B L
రెండవ స్థానానికి ఒక్క నిమిషం వెనుకంజలో ఉన్నాయి.
C B L
గండు ఈశ్వర్ గారు Mundlapadu and combined Chantanna గారు గిద్దలూరు వారి జత పోటీలో ఉన్నాయి.
Ongole Bulls C B
పద్దెనిమిదవ జత వారు వచ్చి కాడిగట్టాల చంద్ర.
Raja Ongole గిత్తలు, రాజా ఒంగోలు గిత్తలు,
ఆ!
నానా ఒంగోలు గిత్తలు.
పదకొండు జతలు పది జతలైనాయి. జాతి మైలేజ్ మైలేజ్.
సమయం ఐదు నిమిషాలు.
నిమిషములు ఉన్నది. పద్దెనిమిదవ జత వారు బయలుదేరావాల. గొంగలి చంద్ర గారు, పుచ్చకాయలమాడ గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా వారి జత బయలుదేరావాల. పంతొమ్మిది సిద్ధంగా ఉండాల. మంచి కాంపిటీషన్ లోనే కాంపిటీషన్ జత.
కాంపిటీషన్
ఆహాహా
ఏందయ్యా అట్ట చేస్తున్నావు?
ఉంటారు భక్తాదులు పోయినా లేవని
కేవో కేగా.
అన్నారు బాబు చెప్పండి కదా మాట్లాడారు కదా.
సమయం నాలుగు నిమిషములు ఉన్నది. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మీరు అటు చివరికి వెళ్లి తిరిగి నూట తొంభై ఏడు అడుగుల మూడించుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. మూడవ స్థానంలో ఊరువాగిలి నడిపి గిడ్డయ్య నాయుడు గారు, రేమండ, కర్నూలు మండలం, కర్నూలు జిల్లా వారి జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఆ సమయం మూడు నిమిషములు ఉన్నది. ఈ రౌండ్లో నలభై నాలుగు అడుగుల దూరాన్ని లాగితే తొమ్మిదవ స్థానంలో, ఈ రౌండ్లో నూట పదహైదు అడుగుల దూరాన్ని లాగితే ఎనిమిదవ స్థానంలో, ఈ రౌండ్ లో నూట ఇరవై ఒక్క అడుగు నాలుగించుల దూరాన్ని లాగితే ఏడవ స్థానంలో, అటు చివరికి వెళ్లి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే ఆరవ స్థానంలో కొనసాగవచ్చు. ఆ
రాకపోతే
ఆ
మా ఇంట్లో బాగా అవుతుంది.
ఆ సమయం రెండు నిమిషములు ఉన్నది.
మళ్ళీ నెత్తరు కారుతుంది కాలుకు.
సాకులలో కూడా కొట్టినారేమో ఆ సాకరేవులో. కొడితే బట్ట పోదు కన్నెగా. వేసిన వాళ్ళు కొడతారు మళ్ళా ముందు.
పద్దెనిమిదవ జత వారు వచ్చి కాడి కట్టాలా? సమయం ఏక్ మినిట్ కే లియే. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం ముప్పై సెకండ్లు. ఈ రౌండ్ లో ఒక్కడుగు దూరాన్ని లాగితే ఆరవ స్థానంలో కొనసాగవచ్చు.
నీ ఎంగిలంతా నాకు
సమయం ఇరవై సెకండ్లు.
లక్ష ఇస్తా దాంట్లో ఫోన్ చేసినాడు చెప్తా. ఈ బుద్ధుడు లక్ష పదకొండు వేల పదహారులు అంటే
నీ ఎంగిలంతా నాకు అవుతుంది.
పోయి దా దా నా పద్ధతి లక్ష పదకొండు వేల పదహారులు. దా కుమ్మరాకు కుమ్మరాకు ఫోన్ చేయి. దా
ఇప్పుడు లక్ష పదకొండు వేలు ముందుకు ఇత్తులే.
అట్లా కాదు, పాట ఇస్తా. దా పాట వస్తాయి మళ్ళీ ఎవరైనా ఉంటే వస్తువులు ఇస్తాను.
మైక్లో వస్తుంది అదిలే.
నువ్వు చెప్పాలి.
చెప్తాలే.
లక్ష పదకొండు వేల పదహారులు డెబ్బై
పోనీయండి పోనీయండి, దాన్ని పోనీయండి.
నాకు లక్ష పదకొండు పదహారులు
పెద్ద బండకా? బండ లేదే పెద్ద బండకు.
నాకు ఈ పనే బా లక్ష పదకొండు పదహారులు మళ్ళీ ఇస్తా.
లక్ష పదకొండు వేల పదహారులు రాసుకునేటోడు వీడు చూడు
ఎవరైనా కానీ
సతకాలలో
కుమ్మరాము లక్ష ఇప్పుడే
ఎంగిలంతా నాకు తగులుతుంది స్వామి.
మనం
పరమేశ్వర స్వామి ఆశీస్సులతో గండు ఈశ్వర్ గారు ముళ్ళపాడు, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా కమాండ్ చంటన్న గారు గిద్దలూరు, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత. వారికిచ్చిన ఇరవై నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం రెండు వేల ఏడు వందల పదిహేడు అడుగుల తొమ్మిది ఇంచుల దూరాన్ని లాగి ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఐదవ స్థానానికి ఆరవ స్థానానికి వ్యత్యాసం ఒక్కడుగు ఒక్క అంగుళము. ఐదవ స్థానానికి ఆరవ స్థానానికి వ్యత్యాసం ఒక్కడుగు ఒక్క అంగుళం.